నమస్తే అండి అందరికీ, welcome to our channel Renu collections and vlogs అండి. ఇదైతే pure nine one six hallmark gold chain అండి. అంటే సూత్రం తాడు, సూత్రం తాడండి. fifty grams weight వచ్చేసరికి చాలా బాగుందండి డిజైన్ అయితే. హాల్ మార్క్ తరగండి, అదిగోండి నైన్ వన్ సిక్స్ ముద్ర అయితే ఉంది. చాలా గట్టి గట్టిగా అయితే ఉంటుందండి. చేత్తో తయారు చేసింది, మిషన్ అయితే కాదు. చైన్ వచ్చేసరికి చాలా బాగుంటుందండి మోడల్ అయితే. ఇట్లా బాల్స్ వచ్చేసరికి వైట్ స్టోన్స్తో ఇట్లా పక్కన లింకులు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసరికి మన దగ్గర పడింది అయితే నాలుగు లక్షల ఎనభై రెండు వేలండి. దీంట్లోనే మొత్తం హాల్ మార్క్ తరుగు అవనియండి, హాల్ మార్క్ ముద్ర అవనియండి, తరుగు అవనియండి, ఇంకా పైన మేకింగ్ ఛార్జెస్ అవనియండి, ప్రతి ఒక్కటి కూడా ట్యాక్సెస్ అవనండి, జిఎస్టీ అవనండి, ప్రతి అన్నీ కలుపుకొని ఇందులోనే ఉంటుంది. ఎందుకంటే ఇది తయారు చేసింది అంటే మా వారేనండి తయారు చేసింది. మేకింగ్ ఛార్జెస్ మొత్తం దీంట్లోనే ఉండిద్ది. అదే ఇవే షోరూమ్స్ కానీ ఇంకా బయట తీసుకోవాలైతే కనుక కాస్ట్ అయితే ఫైవ్ ల్యాక్స్ పైనే ఉంటుందండి. ఎందుకంటే అంత వేరియేషన్ వచ్చేసరికి మా వారు వచ్చేసరికి గోల్డ్ స్మిత్ అండి, వర్క్ షాపు, జ్యువెలరీ షాప్ కాదు. వీళ్ళు వచ్చేసరికి ఓన్గా ఆర్డర్ తీసుకొని వస్తువులు చేసి ఇవ్వడం, లేదా గోల్డ్ షాప్ వాళ్ళకి ఆర్డర్స్ తీసుకొని వస్తువులు చేసి ఇవ్వడం, ఇంత పర్సంటేజ్ అయితే ఉంటుంది. దానివల్ల ఏంటంటే వీళ్ళు చాలా తక్కువ పర్సంటేజ్ల మీద అయితే చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. అందువల్ల చాలా తక్కువ పర్సంటేజ్ మీద అయితే చేసిస్తారు. అబ్బాయి ఒకసారి చెక్ చేసుకోనండి కాస్ట్. మన దగ్గర చేయించుకోమని అయితే చెప్పడం లేదు. ఏదన్నా వస్తువు మీరు చేయించుకోవాలనుకుంటే మన కింద కామెంట్ అయితే చేయండి. మీకు ఎంత అవుతుందనేది మీ అమౌంట్ అయితే చెప్తాము. దాన్ని బట్టి మీరు ఎంక్వైరీ చేసుకొని బయట అయితే చేయించుకోండి. మన దగ్గరే చేయించుకోవాలని అయితే చెప్పట్లేదు. మీకు వీడియో నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లైక్.